మీరు ఎప్పుడైనా తాటి తీగలను తిన్నారా? ఈ వీడియోలో తాటి తీగలను ఎలా ఉడకబెట్టుకోవాలో చూసేద్దాం. ఇలా ముందుగా తాటి తీగలను తీసుకొని వీటి పైన పొట్టును తీసివేయాలి. ఇలా అన్నిటికీ తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మొదట్లో ఇట్లా చివరన రెండింటిని కట్ చేసుకోవాలి. వీటిని ఇలా కట్ చేసిన తర్వాత ఇలా రెండు భాగాలుగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని వీటన్నిటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ఇవి మునిగేంత వరకు వాటర్ను పోసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి వీటిని ఇలా నీళ్ళల్లోంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటి లోపల ఉన్న చందమామను తీసివేయాలి. ఇవి తింటే డైజెషన్ అనేది సరిగా అవ్వదు లోపల చందమామని, అందుకని తీసివేయాలి. మనకు తాటి తీగలు రెడీ అయిపోయాయి.
తాటి తీగలు హెల్త్కి చాలా మంచిది. గుండెపోటును నివారిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది, బరువు తగ్గటానికి సహాయపడుతుంది. మీకు కనుక ఈ తాటి తీగలు దొరికితే అస్సలు తినడం మిస్ కాకండి. మీకు ఈ వీడియో